అందరికీ నమస్కారం. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. శ్రమతో కొన్ని వ్యవహారాలు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో స్థానచలనం సూచనలు ఉన్నాయి. చేపట్టిన పనులు మందగిస్తారు. ఇంటా బయట పని ఒత్తిడి వలన తగిన విశ్రాంతి ఉండదు. బంధువర్గంతో చిన్నపాటి వివాదాలు తప్పవు. వ్యాపారాలలో ఆలోచించి ముందుకు సాగడం మంచిది. అనుకూల సంఖ్య ఏడు. వృషభ రాశి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత లాభసాటిగా సాగుతాయి. సంతాన వివాహ విషయాలలో శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పురోగతి సాధిస్తారు. బంధువుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. అనుకూల సంఖ్య ఏడు. మిథున రాశి. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. చేపట్టిన వ్యవహారాలలో ఆటంకాలు తప్పవు. ఉద్యోగాలలో ఒడిదుడుకులు అధికమవుతాయి. చేతిలో డబ్బు నిలువ ఉండక నూతన రుణాలు చేస్తారు. దూర ప్రయాణాలు వాయిదా వేస్తారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. అనుకూల సంఖ్య ఐదు. కర్కాటక రాశి. వ్యాపార విస్తరణకు శ్రీకారం చుడతారు. గృహమున శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహం పొందుతారు. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. చేపట్టిన వ్యవహారాలలో లాభసాటిగా సాగుతాయి. అనుకూల సంఖ్య ఎనిమిది. సింహరాశి. మీ నిర్ణయాలు కుటుంబ సభ్యులకు నచ్చకపోవచ్చు. సన్నిహితులతో వివాదాలు కొంత మానసికంగా కలిచివేస్తాయి. ఉద్యోగాలలో ఒత్తిడి పెరుగుతుంది. ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులున్నాయి. అనుకూల సంఖ్య ఏడు. కన్యారాశి. వ్యాపార ఉద్యోగాలు మరింత అనుకూలిస్తాయి. సంతాన వివాహ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. ఇంటా బయట నూతన విషయాలు తెలుస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి కొనుగోలుకు అవరోధాలు తొలగుతాయి. అనుకూల సంఖ్య ఐదు. తులారాశి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. ఇంటా బయట మీ నిర్ణయాలు అందరూ గౌరవిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. అనుకూల సంఖ్య ఏడు. వృశ్చిక రాశి. భాగస్థులతో ఒప్పందాలు వాయిదా పడతాయి. చేపట్టిన పనులలో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. వ్యాపార ఉద్యోగాలలో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. సోదరులతో ఆస్తి వివాదాలు కొంత చికాకు పరుస్తాయి. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. అనుకూల సంఖ్య తొమ్మిది.
ధనుస్సు రాశి. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. చేపట్టిన పనుల్లో అవంతరాలు కలుగుతాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారులతో ఇబ్బందులు తప్పవు. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. అనుకూల సంఖ్య ఆరు. మకర రాశి. వ్యాపార ఉద్యోగాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. నూతన వాహనయోగం ఉన్నది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దూరపు బంధువుల నుండి ఆసక్తికర సమాచారం అందుతుంది. అనుకూల సంఖ్య ఆరు. కుంభరాశి. ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. చేపట్టిన పనుల్లో అవంతరాలు ఉంటాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. సోదరులతో కలహ సూచనలు ఉన్నవి. ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుకూల సంఖ్య ఐదు. మీనరాశి. ఉద్యోగాలలో ఊహించని స్థానచలనం సూచనలు ఉన్నవి. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. చేపట్టిన వ్యవహారాలు ముందుకు సాగవు. స్థిరస్తి కొనుగోలులో ఆటంకాలు ఉంటాయి. నిరుద్యోగులకు నిరాశ తప్పదు. చిన్ననాటి మిత్రులతో కలహ సూచనలున్నవి. దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూల సంఖ్య రెండు. మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.